ఓంటమ్మా, ఏం చేస్తున్నావు డాడీ? ఎడిపోతున్నావు? ఎడిపోతావు డాడీ? ఎడిపోతావు నాన్న? చిన్న తల్లి నేర్చుకుంటాను, పాకడం నేర్చుకుంటాను నాన్న. చిన్న తల్లి, చిన్న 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 డాడీ, చిన్న డాడీ. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చిన్నోడు చూడండి, పొద్దు పొద్దున్నే బోర్లా పడుకొని ఎలా ట్రై చేస్తున్నాడో పాకడానికి. ఒక్కోసారి నైట్ నిద్రలో కూడా బోర్లో పడుతుండు. చూడండి ఎలా చేస్తున్నాడో. ఓంటమ్మా, ఇప్పుడు 4th month start అయింది చిన్నోడికి. చిన్న ఓ ఇంతకుముందు ఇలా బోర్లా పడుకున్నప్పుడు తల ఎంత పైకి లేపేది కాదు, ఇట్లా కొంచెం కిందకు పెట్టే చూస్తూ ఉండేవాడు. ఇప్పుడు ఇలా పైకి పెట్టేసి కొంచెం నిలబెడుతున్నాడు. ఇప్పుడు మెడ ఇలా అటు ఇటు చూడగలుగుతున్నాడు. 4th month వచ్చేసింది కదా. చూడండి ఎలా ట్రై చేస్తున్నాడు. చిన్న నాన్న, ఓకే ఓకే. చూడండి ఎలా ట్రై చేస్తున్నాడు. ఓంటమ్మా, కాసేపు పడుకో, కాసేపు పొట్ట నొప్పి వస్తుంది, ఇటు పడుకో. అమ్మ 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 అమ్మ, ఇటురా నాన్న, ఇటురా నాన్న, ఇటురా డాడీ, ఇటురా తల్లి, చిన్ను, ఇటు ఇటు చిన్న డాడీ. ఇంక చాలు, ఇంక చాలు, కాసేపు ఇట్లా పడుకో, కాసేపు ఇట్లా పడుకో, కాసేపు ఇట్లా పడుకో నానా.
అటు చూడండి, మళ్ళీ మళ్ళీ బోర్ల పడ్డాడు. బోర్ల పడ్డం వచ్చేసిందండి, అస్సలు ఆగట్లే బాబు. ఇట్లా తిప్పి పడుకోబెట్టిన మళ్ళీ వెంటనే బోర్ల పడుతున్నాడు. రైట్ సైడ్ ఫస్ట్ పడ్డాడు, ఇప్పుడు ఒక్కొక్కసారి లెఫ్ట్ సైడ్ కూడా బోర్ల పడి ఇలా బోర్ల పడ్డాడు కదా, మళ్ళీ ఇట్లా పడిపోతున్నాడు ఒక్కొక్కసారి. ఒక 2 నిమిషాలు వీడిని ఇట్లా వదిలేసి వెళ్ళాలన్నా భయమే. ఇట్లా మళ్ళీ ఇట్లా పడిపోతున్నా కాబట్టి 2 సైడ్స్ ఎటైనా వెళ్ళాలంటే పిల్లోస్ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి దగ్గర పెట్టేసి ఇట్లా నార్మల్గా పడుకోబెట్టినప్పుడు 2 సైడ్స్ పిల్లో పెట్టేసి వెళ్తున్నాను. అప్పుడు బోర్ల పడ్డానికి అంత వీలుగా ఉండదు కదా. ఓంటమ్మా, వీడియో స్టార్ట్ చేయకముందు నుంచి ఇలానే బోర్ల పడి ఆడుకుంటున్నాడు. అప్పటికి 5 మినిట్స్ అయింది. చూసారు కదా, ఇలా తిప్పి పొట్ట నొప్పి వస్తుంది అనేసి ఇలా తిప్పి పడుకోబెట్టిన వెంటనే మళ్ళీ బోర్ల పడ్డాడు. ఓంటు తల్లి. చూడండి కాళ్ళు ఎలా ఆడిస్తున్నాడు. ఒక్కొక్కసారి ఇలా బోర్లా పడుకొని అలానే నిద్రపోతున్నాడు. చిన్న డాడీ ఇటు చూడు, ఇటు చూడు. ఓకే ఓకే, ఇలా పడుకో, ఇలా పడుకో కాస్త. ఇటు చూడు. చిన్న చిన్న తల్లి, చిన్న తల్లి, గుడ్ మార్నింగ్ చిన్న డాడీ. చిన్ను చిన్ను. ఓహో, చిన్నోడికి ఫీవర్ వచ్చిందండి. పిల్లల హాస్పిటల్కి వెళ్ళిగో P100 paracetamol ఈ సిరప్ రాశారనమాట. అది మిడ్ నైట్లో నేను చెక్ చేస్తే ఫీవర్ ఉంది, అప్పుడు వేసాను. ఈరోజు హాస్పిటల్కి మళ్ళీ వెళ్దాం అనుకుంటున్నాము. లైట్గా ఇంకా ఫీవర్ ఉంది. చిన్నపిల్లలు మన వీడు చిన్నప్పటి నుంచి రోజు వెళ్ళేవాడు మోషన్కి. అయితే 2 డేస్ వెళ్ళలేదని చెప్పాను డాక్టర్కి మొన్న వెళ్ళినప్పుడు. అది వీడియో తీయలేదండి, అప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను. చిన్నోడు బాగా ఇబ్బంది పడుతుంటే నేను వీడియో తీయలేకపోయాను. మోషన్కి వెళ్ళకపోతే 3 డేస్ వెళ్ళకపోయినా పర్వాలేదు, బర్న్ బేబీస్ అని చెప్పారు. అప్పటికి మనకి అవసరం అనిపించుకుంటే తెప్పించుకొని వేసుకో అనేసి ఇది ఇచ్చారు, రాశారనమాట. ఇది తెప్పించుకున్నాను నేను. ఇది చూడండి, లాక్టులోజ్ సొల్యూషన్ అనేసి. ఇది 4 మంత్స్ బేబీ కదా ఇప్పుడు. 3 ml morning evening అంటే నైట్ టైంలో వేయమని చెప్పారు డోసేజ్ అనేది. ఇక్కడ మనకి ఇక్కడ కూడా రాశారనమాట. 5 to 10 years వాళ్ళకి 10 ml అన్నారు. ఇప్పుడు 4 మంత్స్ కాబట్టి ఓన్లీ 3 ml 2 పూటలు పోయమని చెప్పారనమాట. ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న ఫేమస్ డాక్టర్ తను. మంచిగా మన చెర్రీకి చిన్నప్పుడు కూడా అక్కడికే తీసుకెళ్ళాము. ఈ బాబు చిన్నప్పుడు కూడా పుట్టగానే హాస్పిటల్కి చెకప్కి తీసుకెళ్తారు కదా, అదే హాస్పిటల్కి తీసుకెళ్ళామన్నమాట. బాగా చూస్తారు. మొన్న వెళ్ళినప్పుడు చిన్నోడికి జలుబు, జ్వరము, దగ్గు కూడా రాకుండా సిరప్ రాశారనమాట. ఆ రోజు చాలా ప్రాబ్లం అయిందండి. 3 డేస్ బ్యాక్ నైట్ టైంలో వెళ్ళాల్సి వచ్చింది. చిన్నపిల్లలు అన్నప్పుడు ఎప్పుడు ఏ ప్రాబ్లం అవుతుందో తెలియదు కదా. నేను మళ్ళీ రిటర్న్ వెళ్ళేసరికి 9:30 అయిందండి. ఆ రోజు చెర్రీని ఇంటి దగ్గరే వదిలేసి వెళ్ళాను అనమాట. మా హస్బెండ్ వచ్చారు నిన్న, అందుకనే ఆయన ఉన్నప్పుడే ఒకసారి చెకప్కి వెళ్తే బాగుండనేసి ఈరోజు మళ్ళీ వెళ్దాం అనుకుంటున్నాము. అంటే 3 డేస్ అవుతుంది, ఇంకా ఫీవర్ తగ్గలేదు అనేసి మళ్ళీ ఒకసారి చెకప్కి వెళ్దాం అనుకుంటున్నాము. చూడండి ఎంత ఫీవర్ ఉన్నా కూడా ఎలా ఆడుకుంటున్నాడో బాబు. కదా నాన్న, ఆయి వచ్చింది కదా నీకు, ఎలా ఆడుకుంటున్నాడో చూడండి. చిన్న డాడీ. ఓకే అండి, ఇప్పటి వరకు అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాక మళ్ళీ డాక్టర్స్ ఏం చెప్పారో అప్డేట్ అనేది మళ్ళీ వీడియో చేస్తాను. ఓకే అండి, thanks for watching. Bye.